आके निकालि भाइने पनि परमेश्वर हुन्छ यो त्यो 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 ਇਹ ਬੜਾ ਟੇਕ ਟੋਡਾ ਸੀ ਬਿਲਕੁਲ ਗੱਲਿਸ ਨੇ ਜਿਹਨੇ ਵਲੋਂ ਦੀ ਦੌਰ ਕੋਲ ਬਣਾ ਉਹਨੇ ਸਾਲ ਇਹਦੇ ਮਨ ਕਹਿੰਦੇ ਅੱਧਾ ਗਾਲੇ ਮਨ ਕਹਿੰਦੇ ਮਨ ਕਾਲ ਨੇ ਕਹਿੰਦੇ ਕਰ ਰਹੇ ਨੇ ਗੈਪ ਬੰਦ ਰਹਿ ਰਹੇ ਨੇ ਦੇ ਨਾਲ ਲੈਣੇ ਇਹ ਦੂਰ ਮੀਟਰ ਨਾਲ ਮਨ ਦਾੰਗ ਤੇ ਚੱਲਦਾ ਵੀਰੋਲੰਗ ਦਾ ਮਨ ਦਾੰਗ ਤੇ ਚੱਲਦਾ ਵੀਰ ਵੀਰ ਲਿਖ ਰਿਹਾ ਨੇ ਜੀ ਇਹ ਗੁੱਡ மொத்தமீத நீங்கள் ஜெரினா நஷ்டம் எடுத்து கொண்டாடுஜீங்க நாலு கதாபாங்க ஐஏ சார் சீரியாது எந்த வீட்டு ஜெட் மினும் கூட்ஸ் கூட ஆ <OR egg wiggle noise> <rodzaju> ah. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాచమల్లి శివప్రసాద్ రెడ్డికి అత్యంత దగ్గరగా ఉండే వ్యక్తులు నమ్మకంగా ఉండే వ్యక్తులు మా జెండా పట్ల నా పట్ల విపరీతమైనటువంటి ప్రేమ కలిగిన వాళ్ళే ఈ కొండారెడ్డి కుటుంబము సుధాకర్ కుటుంబము ఒక రకంగా నమ్మకమైన వాళ్ళు మా పట్ల ఎక్కువ ప్రేమ ఉండే ఉండగలిగిన వాళ్ళని చెప్పేదానికంటే కూడా నా కుటుంబ సభ్యులు కుటుంబంలో ఒకరు అని చెప్పడమే నిజాయితీ అది వారికి నేను ఇచ్చే గౌరవం కూడా చిన్న ఆర్థికపరమైన కుటుంబాలు వెళ్ళాయి ఇదేమో కూలింగ్ షాపు ఇందులో సిగరెట్లు కూలింగ్ షాపులు పెట్టుకొని నడిపేవాడు చానా ఇళ్ళుగా పాదభాషాల్లో ఆయనేమో చిన్న బంకులో చిన్న చిన్న ఏదో బేరింగ్ సామాన్లు అవి పెట్టుకొని బ్రతికేవాళ్ళు దీని మీద ఇచ్చిన ఆదాయంతో వాళ్ళ కుటుంబంలో ఉండే మహిళలు కూడా ఏదో ఒక చేసుకొని అంత కలిసి సంసారాన్ని పోషించుకోవాలి అంత చిన్న ఆర్థికపరమైన కుటుంబాలు ఇంత చిన్న కుటుంబాలైనప్పటికీ కూడా నా పట్ల మా జెండా పట్ల అంత ప్రేమ అంత నిబద్ధత కలిగి గత పది పదహన్నెండు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను ఈ కాన్స్టిట్యున్సీకి లీడర్ అయినప్పటి నుంచి మా జెండా బట్టి నా ఇంట తిరుగుతున్నారు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా నాతో వాళ్ళు ప్రయోజనాన్ని కూడా పొందలే ఒక్క రూపాయి కూడా ప్రయోజనాన్ని కూడా పొందలే ఎలక్షన్లు వచ్చిన క్యాన్వాస్ అయినా వాళ్ళు తిరుగుతారు వాళ్ళ ఖర్చు వాళ్ళే పెట్టుకుంటారు మళ్ళీ ప్రతి సంవత్సరము జగన్ జన్మదినానికి నా జన్మదినానికి పురస్కరించుకొని కొండారెడ్డి వాళ్ళు అయితే ఈయన్ని ఆంజనేయ స్వామి గుడి దగ్గర భోజనం పెడతారు మీ అందరికీ కూడా తెలుసు అంత గొప్ప విశేషం అంటే అంత ప్రేమ ఉంది నా పట్ల కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ మరి అంత ప్రేమ కలిగిన వ్యక్తులు నా కుటుంబ సభ్యులకు సంబంధించిన వీధి రెండు షాపులు మాత్రమే కాలడం అంటే ఇది ప్రమాదం అనుకోవాలన్నా లేకుంటే పొగతో ఎవరైనా అనుకోవాలా ఇక్కడ అడిగితే చుట్టుపక్కల వాళ్ళను ఎవరైనా అడిగితే ప్రమాదవశాత్తు సంభవించినట్టు లేదు షార్ట్ సర్క్యూట్ అయితే కాదు ఇది ఇది మీటరు కరెంటు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయితే ఇది ఇది డ్యామేజ్ కావాలా కాదు అది కాకుండా వేరేది ఏదైనా గ్యాస్ గీస్ అంటే ఏం లేదు బాగానే ఉంది మరి ఇంకా గ్యాస్ వలన ప్రమాదం జరగక కరెంటు వలన ప్రమాదం జరగక పోనీ ఏదైనా వేడి వలన ఎండలకాలం కాబట్టి అంటుకుంది లేంటే అయితే కదా అంటుకుంటుంది పంగులెట్టు వెళ్తాయి దేశపూర్వకంగా ఎవరో వాళ్ళ మీద కోపం పెట్టుకొని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాచ్యములకు అత్యంత ప్రేమగా ఉండరు కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టాలా ఇబ్బంది పెట్టాలా అనే కోపంతోనూ పగతోనూ ఉద్దేశపూర్వకంగా డీజలో పెట్రోలో ఇంకొకటో ఏదో పెట్టో బట్టో గిట్టో పెట్టి కాల్చే ప్రయత్నం చేయడంలో భాగమే తప్ప లేకపోతే ఏ ఒక్కదానికి ప్రమాదం జరగకుండా మా వాళ్ళ దానికి జరగడం అంటే ఇది ఆలోచన చేయాలా పోలీసు వాళ్ళు కూడా ప్రమాదవశాత్తు జరిగిన కార్యక్రమమా లేకపోతే ఎవరో ఉద్దేశపూర్వకంగా చేసిన కార్యక్రమం అనే కోణంలో పోలీసు వాళ్ళు ఆలోచన చేయాలా అట్లా ఆలోచన చేయకపోతే కన ఈ అలవాటు రేపు అదన ఖచ్చితంగా అలవాటు అవుతుంది ఇంకొకసారి ఇంకోసారి ఇంకోసారి ఇంకోరి విషయంలో ఇప్పుడు ఏడు జరిగింది రేపు అదే ఇంకో చోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ ఆస్తులకు సంబంధించి నష్టం జరుగుతుంది పోలీసు వాళ్ళు ఉదాసీనత ప్రవర్తిస్తే ఆ కోణంలో విచారణ చేయకపోతే కదా ఇటువంటి కార్యక్రమాలు ఎవరి వార్డులలో ఎవరి వీధులలో వాళ్ళకి సరిపోలే మీద చేస్తుంటారు మనకేం కాదు మన పార్టీ అధికారం ఉంది తెలుగుదేశం అని చెప్పి చేస్తారు ఇప్పుడు కూడా నేను స్పష్టంగా ఇది కాల్చినారా కాల్చలేదా ప్రమాదవా అంటే ఉండబడిన పరిస్థితులను ఆవలింపు చేసుకుంటే ఇక్కడ విచారించుకుంటే ఇది ప్రమాదం కాదు ఉద్దేశపూర్వకంగా చేసినది అనేది మాకు అనిపిస్తూ ఉంది అది అవునా కాదా అని ధృవీకరించాల్సినది పోలీసులు ఆ కోణంలో విచారణ చేసినట్టయితే వీళ్ళకి ఈరోజు న్యాయం జరగకపోయినా కానీ ఇంకొకరికి అన్యాయం జరగకుండా ఉండేదానికైనా పోలీసులు ఉపయోగపడతారు అనేది నా మనవి కాబట్టి పోలీస్ శాఖను కూడా ఆ కోణంలో చూడండి గమనించండి ప్రశాంతంగా ఉండాల్సిన ఊరు ప్రశాంతంగా పెట్టండి గతంలో ఎప్పుడు ఇటువంటి కక్ష సాధింపు చర్యలు పేద ప్రజల పట్ల కార్యకర్తల పట్ల చిన్న చిన్న పనులు చేసుకుంటే పేద కార్యకర్తల పట్ల అక్కస చర్యలు పెట్టుకొని వారి జీవనానికి ఉపయోగపడే సామాగ్రిని నాశనం చేసిన దాఖలాలు ఈ ఊర్లో లేవు అది ఈరోజు మొదలైతే రేపదలు ఇట్టే ఇట్టే పునరావృతం అవుతుందనే ఉద్దేశంతో నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇక రెండవది ఎవరైతే ఉద్దేశపూర్వకంగా కాల్సి ఉంటే ఒకవేళ కాల్సి ఉంటే వాళ్ళకి చెప్తాను ఉద్దేశపూర్వకంగా కాల్చకుండా ప్రమాదశాతం జరిగితే ఓకే రైట్ అది మా దరిద్రం అనుకుంటాం ఏదో మేము కింద మీద పడతాం ఎవరైనా చేసి ఉంటే వాళ్ళకు చెప్తా ఉన్నా నేను దీనివలన వచ్చిన ప్రయోజనం ఏమీ లేదు దీనివలన మీకు వచ్చిన ప్రయోజనం లేదు ఏ పార్టీకైనా వైఎస్ఆర్ పార్టీకైనా తెలుగుదేశం పార్టీకైనా నిబద్ధత కలిగిన నిలకడ కలిగిన నిజాయితీ కలిగిన కార్యకర్తలు నాయకులు ఉండనే ఉంటారు అన్ని పార్టీలకు కొంతమంది ఉంటారు మీ పార్టీని గెలిపించుకునేదానికి మీరు ప్రయత్నం చేస్తారు మా పార్టీని గెలిపించుకునేదానికి మేము ప్రయత్నం చేస్తాం అల్టిమేట్గా అందరం కలిసి ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేస్తాం ఇదే ఉండబడింది అంతే తప్ప వ్యక్తిగతమైనటువంటి పగను ప్రతీకారాన్ని మనసులో పెట్టుకొని పేదవాళ్ళ యొక్క జీవన విధానానికి నష్టం కలిగించి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది మంచిది కాదు ఒకవేళ మీరు మంచి బుద్ధి విశాలమైన హృదయం కాకుండా చిన్న బుద్ధి అల్పమైన బుద్ధి మీరు చేసి నా వాళ్ళను బాధ పెట్టాలని మీకు ప్రయత్నం చేస్తే మీకు ఒక చిన్నప్పుడు కథ చెప్పాల్సి వస్తుంది మనం చదువుకున్నప్పుడు రెండో ధరతిలో మూడో ధరతిలో చేపలకు వేటకు పోయినాము ఏడు చేపలు దొరికినాయి ఒకటి ఎండింది ఒకటి ఎండలే కత్తి పోయి డోలు వచ్చింది డోలు పోయి ఇంకోటి వచ్చింది అని కథ ఉంది కదా అట్లా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు ఏదైనా ఇబ్బంది పెట్టాలా కాల్చాలా అనుకుంటే పొట్టం గాలిచ్చే మిద్దె వస్తుంది బంకు కాలుచ్చే ఇంకొక అంగడి వస్తుంది ఈ సామాన్లు కాలుచ్చే ఇంతకంటే రెండింతలు సామాన్లు వస్తాయి అంటే మొత్తం మీద వీళ్ళకి మీరు ఏం చేసినారు అంటే నష్టం చేయలే వీళ్ళకి నష్టం కాదు మీరు చేసింది అల్టిమేట్గా లాభం చేసినారు కొండారెడ్డికి చేసింటే ఉంటే మీరు లక్షన్నర ఎంతో నష్టం చేసిందారు నేను మూడు లక్షలు ఇచ్చా కొన్నాటికి నేను రెండు లక్షలు ఇచ్చా కొన్నాటికి ఏమైతుంది ఆయనకు ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నష్టం చేసింటారు ఆయనకు ఒక యాభై వేలు ఇచ్చా ఏమవుతుంది ఎప్పుడు ఆయన మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారా క్యూటీ చేసిన వాళ్ళు అవుతారా నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించే జెండా పట్టిన నాయకులకు మీరు తీవ్రమైన నష్టం చేయాలంటే రాచమల్లును చంపాలా ఏం చెప్పినా ఏం చెప్తానా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు రాచమల్లు చంపాలా లేదంటే రాజమల్లు చచ్చిపోవాలా వీడు రాచమ్మల్ అనేవాడు శ్వాసతో ఉన్నంతసేపు ఈ ప్రొదుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అగౌరవం పడడం కానీ బాధపడడం కానీ జరగదు జరగనియను కూడా వైఎంఆర్ కాలనీలో మా అందరికీ కావాల్సిన వాడు సుబ్బరావు అనే ఆర్యవేశుడు కేవలం మేము ఓడిపోవడం వల్ల బాధను జీర్ణించుకోలేక మరికొన్ని ఆర్థికపరమైన సమస్యలు రెండు కలిపి ఆత్మహత్య చేసుకున్నాడు అదే ఈ ప్రొదుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చివరి ఆత్మహత్య కావాలా చివరి ఆత్మహత్య కావాలా ఇది రాజమౌళ్ళు ప్రగాఢంగా ఆశించే విషయం దానికి తగ్గట్టే నా ప్రణాళికలు ఉంటాయి దాని తగ్గట్టే నా బాధ్యతలు నిర్వర్తిస్తాను ఈ ప్రభుత్వ నియోజకవర్గంలో ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ అగౌరవంగా అవమానకరంగా వీధిలో నిలబడకూడదు వారి కుటుంబాన్ని పోషించుకునే విషయంలో ఆర్థిక బాధలతో సతమతమయ్యే పరిస్థితి ఉండకూడదు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉండకూడదు ఇటువంటి కార్యక్రమాలు ఎవరు కల్పించినా కూడా రాచమోళ్ళు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను సంరక్షించుకుంటాడు ఏ కుటుంబాన్ని ఇబ్బంది పడకుండా చేయగలుగుతాం వీళ్ళు కూడా చెప్తాను ఇప్పుడు ఒక లక్ష రూపాయలు అయితే మీరే చెప్తా నష్టం జరిగింటే రెండు లక్షలు జరిగింది ఇప్పుడు నేను చెప్తాను కదా కొన్నాటికి రెండు లక్షలు ఇస్తాం ప్రకటిస్తాం కొన్నాటికి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం ఇది సుధాకరు యాభై వేల రూపాయలు ఆయనకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నష్టం జరిగింది సుధాకరుకు యాభై వేలు ఆర్థిక సహాయం చేస్తాం అంటే రెండు లక్షల రూపాయలు కొండారెడ్డి కుటుంబానికి ఇస్తాను యాభై లక్షల రూపాయలు ఆయనకి ఇస్తాం ఎవరికైనా ఏదైనా ఎప్పుడైనా మీరు నష్టం చేసినా కానీ ఏమి ఇబ్బంది లేదు వరకు ఇది కథ ఇంకా పోలీసులకైతే స్పష్టంగా చెప్తాను ఒకసారి ఆ కోణంలో మీరు విచారించండి